ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సైన్ చేయబోయే వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్లో ఏమేమి ఉన్నాయి? సో దీని గురించి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు అంటే అమెరికా వైపే చూస్తున్నాయి. చాలా ఉత్కంఠ నెలకొని ఉంది దీని విషయంలో. సో మన భారతీయ అమెరికా అమెరికన్లకు వచ్చేసరికి మాత్రం ఇక్కడ హెచ్ వన్ వీసాల మీద కానీ, ఓపీటీ స్టూడెంట్స్ విషయాల్లో కానీ జరుగుతాయేమో అన్న ఆందోళన అయితే ఒకటి నెలకొన్న పరిస్థితి ఉంది. కాకపోతే ఈ ల్యాండ్ అమెరికా అనేది ల్యాండ్ ఆఫ్ ఇమిగ్రెంట్స్. ఇక్కడ తెలివి ఉన్న వాళ్ళను తప్పకుండా ఇక్కడ తీసుకుంటారు. భారతీయ అమెరికన్లు ఎప్పటి వరకు అయితే లీగల్ గా ఈ దేశంలో చదువుకుంటారో, లీగల్ గా ఎప్పటి వరకు అయితే దేశంలో వర్క్ చేస్తారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదని నిపుణులు మనకు తెలియజేస్తున్నారు. ఇల్లీగల్ గా ఎవరన్నా బార్డర్ క్రాస్ చేసి వెదర్ మెక్సికో వైపు నుంచి కానీ కెనడా వైపు నుంచి కానీ ఎవరైనా వచ్చి ఉండి, లేకపోతే వివిధ వీసాల ద్వారా ఇక్కడ వచ్చి ఓవర్ టైం ఉండి వాళ్ళు ఇండియాకి వెళ్ళ వెళ్ళకుండా చిన్న చిన్న పనులు చేస్తున్నారు, వాళ్ళను పట్టుకుని పంపించే ప్రయత్నం మాత్రం తప్పకుండా జరుగుతుంది. అగైన్ మళ్ళీ ఇవన్నీ ఇది అమెరికా భారత దౌత్య సంబంధాల మీద కూడా చాలా వరకు అంటే ఈ సంబంధాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే చైనాలో ఒకవైపు అంటే చైనా డామినేషన్ ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా దాన్ని తగ్గించాలంటే ఏషియాలో చైనాకు ధీటుగా ఒక బలమైన దేశం అమెరికాకు నేస్తం కావాల్సిన అవసరం తప్పకుండా ఉందని చెప్పుకోవచ్చు. సో దానిలో భాగంగానే అమెరికన్స్ ఎప్పుడు కూడా అంటే ఈ ఈ మధ్య కాలంలో భారత్ వైపు చూడడం జరుగుతున్నది. సో భారతదేశం కూడా అలానే స్పందిస్తుంది. సో ఇద్దరికి కామన్ శత్రువు చైనా కనుక సో భారతదేశం విషయంలో, భారతీయ అమెరికన్ల విషయంలో ట్రంప్ అంత స్ట్రిక్ట్ గా ఉండకపోవచ్చు అనేది మాత్రం తెలుస్తుంది. కాకపోతే రూల్ is rule, rule అందరికీ ఒకలే వర్తిస్తుంది కనుక ఎవరైనా రూల్స్ కి విరుద్ధంగా ఎవరన్నా వెళ్తే మాత్రం వాళ్ళని తప్పకుండా చర్యలు అయితే ఉంటాయని చెప్పి మనం తప్పకుండా తెలుసుకోవచ్చు. మిగతా విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా ఇంకొకటి అంటే ఈ పనామా కెనాల్ విషయంలో కానీ, పనామా కెనాల్ కెనాల్కి వచ్చినప్పుడు అమెరికా నిర్మించింది. బట్ పనామా కెనాల్ కి దగ్గరలో చైనీస్ కంపెనీస్ ఒక రెండు పోర్ట్లను బిల్డ్ చేశాయి, అక్కడ కన్స్ట్రక్ట్ చేసి అక్కడ చైనా కార్యక్రమాలు చాలా చేస్తున్నారు అక్కడ. సో అటువంటి కార్యక్రమాలన్నింటి మీద అంటే చైనా ఈ పనామా కెనాల్ను ఈ రోజు కాకుంటే ఇంకా ముందైనా వాళ్ళ గుప్పిట్లో తెచ్చుకుంటుందన్న ఒక భయం అయితే అమెరికాలో నెలకొనుంది. సో దీన్ని ఆ దీన్ని పోగొట్టాలంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్, అంటే మేక్ అమెరికా గ్రేట్, అమెరికాను మళ్ళీ ముందులాగా తయారు చేయాలంటే సో తప్పకుండా మనము వాళ్ళను ఏదో రకంగా సైనిక చర్యకైనా పూనుకొని మనం వాటి మీద కంట్రోల్ తీసుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతో ఉందని ట్రంప్ కానీ ట్రంప్ వర్గం కానీ ఆలోచిస్తున్నట్టు ఇప్పటికే సమాచారం. అలానే కెనడాను యాభై ఒక్క రాష్ట్రంగా కూడా మీరు జాయిన్ కండి, లేకపోతే మీరు కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయకపోతే మాత్రం కెనడా యాభై ఒక్క రాష్ట్రంగా అమెరికాలో చేరు చేరవచ్చు అన్న సందేశం కూడా ట్రంప్ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో కూడా చాలా దేశాలు అయితే మెక్సికో అని లేకపోతే కెనడా కానీ ఈ ఈ రెండు దేశాల గుండా అమెరికాలో చాలా మంది ప్రవేశిస్తున్నారు. ఈ ప్రవేశించిన వారు చాలా మంది అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ కి పాల్పడుతున్నట్టుగా అమెరికన్ ఇంటెలిజెన్స్ వర్గాలు తెలుపుతూనే ఉన్నాయి. సో వీటన్నిటిని కంట్రోల్ చేసుకుని అమెరికా భవిష్యత్తు, అమెరికా భావితరాలు బాగుండాలంటే మాత్రం తప్పకుండా ఇటువంటి కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా అంటే ట్రంప్ చేసి చూపిస్తాడని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే అమెరికాలో అధ్యక్షులు ఎవరైనా అంటే రెండు సార్లు కన్నా ఎక్కువ ఆ, అంటే ఉండకూడదు. సో ట్రంప్ ఈసారి రెండోసారి ఎలక్ట్ అయినాడు. సో ట్రంప్ ఈసారి ఈ నాలుగు సంవత్సరాల టర్మ్ అయిన తర్వాత ట్రంప్ ఆ, మళ్ళీ ప్రెసిడెంట్ కాలేడు ఇక్కడ ఇక్కడ అమెరికన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం. సో కనుక ఈ నాలుగేళ్లలోనే అమెరికా చరిత్రను తిరగ రాయాలన్నది మాత్రం ఆ, ట్రంప్ ఆ, ఆలోచిస్తున్నట్టుగా ఇక్కడ అమెరికాలోని ఆ, రాజకీయ నిపుణులు ఆ, భావిస్తున్నారు. ఈయన సైన్ చేసే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ లో ఏముంటాయన్నది మనకు ఆ, తెలుస్తుంది. చూస్తూనే ఉండండి TV nine U S A. The Shivakumar ఆ, రామడుగు, అట్లాంటా.